హాయ్ అండి, నిన్న సండే కదండి. నిన్న ఏ ఏ చేపలు తెచ్చానో ఈ వీడియోలో చూసేద్దామా. చేపలు అయితే అన్ని రకాలు కూడా వచ్చాయండి నిన్న. చాలా బాగున్నాయి చేపలు కూడా, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. చెరువు చేపలు, సముద్రం చేపలు చాలా వరకు అన్ని రకాలు కూడా వచ్చాయి. ముందుగా అయితే బంగారు పాపలు చూడండి. బంగారు పాపలు ఎగ్గు వచ్చే ఎగ్లెస్లు కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి బంగారు పాపలు అయితే. దాని తర్వాత సముద్రం చేపల్లో పార్లండి, ఇవి పసుపు పార్లు అంటారు. ఇవి సింగిల్ ముళ్ళే ఉంటుంది. కేజీ రెండు వందల యాభై రూపాయలకి అయితే వేసాము. ఇవి చాలా బాగుంటాయండి ఈ చేపలు అయితే. దాని తర్వాత ఇవైతే కళ్ళడుగులు కానాగడతలు అంటారు. ఇవైతే కేజీ రెండు వందలకైతే వేసామండి. ఇవి కూడా సింగిల్ ముళ్ళే, బాగానే ఉంటాయి ఇవి కూడా. దాని తర్వాత ఇవైతే శీలావతులు అనమాట. ఈ పక్కని ఇవేనండి శీలావతులు. ఇవైతే కేజీ నూట అరవై నూట డెబ్బై అలా వేసాము. ఇవైతే ఇప్పుడు కొంచెం ఎండాకాలం కదండి, కొంచెం చనాలతోటే వస్తాయి. దాని తర్వాత ఇవైతే జడ్డు వాళ్ళండి. ఇవి దించి దించగానే అయిపోతాయి. ఒక్కో చేప మూడేసి కేజీలు అలా వచ్చాయి. చేపలు చాలా బాగుంటాయండి ఇవి. ముళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటాయి. తొందరగా అయిపోయే చేపలు అంటే అవే. దాని తర్వాత బొచ్చులు, ఇవి కూడా రెండేసి కేజీలు అలా వచ్చాయి. ఇవి కూడా బాగానే ఉంటాయి. చెరువు చేపల్లో ఈ చేప కూడా ముళ్ళు తక్కువ ఉంటాయండి. ఇదైతే సందువాలన్నమాట. ముళ్ళు వరకు చాలా వరకు తక్కువ ఉంటుంది చేపలోని. దాని తర్వాత పీతలు, పీతలు కూడా బేగానే అయిపోతాయండి. పీతలు అయితే టూ ఫిఫ్టీకి అలాగే వేసాము. పెద్ద పెద్ద పీతలు వచ్చాయి. చూసారా, చాలా వరకు అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయి. దాని తర్వాత ఇవి బుర్రబొచ్చులు అంటారు, తర్వాత బిగ్ బాస్లు అంటారండి ఆ చేపల పేరు. అవైతే రెండే తెచ్చాను, రెండే ఐదు కేజీల వరకు వచ్చాయి. దాని తర్వాత ఇవైతే బంగారు పాప అండి. బంగారు పాప చాలా తెచ్చాను, చాలా వరకు అయిపోయి. ఎక్కువ శాతం బంగారు పాపలు అనగానే ఎగ్గులో వచ్చేస్తాయండి. సగం అంతా చన వస్తుంది. ఎండాకాలం మరికింత వచ్చేస్తుంది చన అయితే. దాని తర్వాత రొయ్యలండి. నేను చూపించాను కదండి వీడియోలో పది కేజీలు ఆర్డర్ అయితే వచ్చిందని. వాళ్ళకి ఇవ్వగా ఈ రొయ్యలు అయితే మిగిలాయి. ఇవి అమ్మడానికి అయితే పెట్టానండి. దాని తర్వాత ఇవి గులు గులివిందల టైప్లో ఉంటాయండి, పెద్ద పెద్దవి. పేరు నాకు కూడా సరిగ్గా తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి ఆ చేపల పేరు ఏంటో. బంగారు పాపలు ఇంకా కొద్దిగా ఉన్నాయన్నమాట.
దాని తర్వాత శీలవతులు ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటాయండి ఈ చేపలు మాత్రం. ఇవేనండి మన కస్టమర్ ఒకరు జడ్డు అయితే వేసుకున్నారు ముందుగాన. రెండు కేజీలు అయితే ఉందని చెప్తున్నారు, రెండు కేజీలు. రొయ్యలు కూడా చాలా పెద్ద పెద్ద రొయ్యలు వచ్చాయండి. కేజీ మూడు యాభైకి అలా వేసామన్నమాట రొయ్యలు. ఈ చేప పేరు తెలిస్తే మీకు ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. బంగారు పాపలు కూడా చాలా బాగున్నాయి ఈరోజు. చేప చెన అయితే ఉంది కానీ చేప మాత్రం చాలా ఫ్రెష్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవి సండే తెచ్చిన చేపలు. Bye bye.